హాయ్, నమస్తే, welcome to Bhanu vlogs. ఈరోజు మన రెసిపీ మంచి ఫ్లేవర్తో దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. ఈ వీడియోని కంప్లీట్గా వాచ్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పావు కేజీ మీడియం సైజ్ పీసెస్ చికెన్ని శుభ్రంగా కడిగి అందులో రెండు స్పూన్లు కారపొడి, రెండు స్పూన్లు ధనియాల పొడి, కాల్ స్పూన్ పసుపు పొడి, కొంచెం ఉప్పు, రెండు స్పూన్ల ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చేత్తో బాగా కలియబెట్టేసేసుకొనేసి దీన్ని ఒక ఇరవై నిమిషాలు పక్కకు పెట్టేసుకుందాము. నేను పావు కేజీ బాస్మతి బియ్యం తీసుకున్నాను. ఈ క్వాంటిటీతో చేసుకున్న బిర్యానీని ఇద్దరు తృప్తిగా తినొచ్చు. బియ్యంలో నీరేసుకొని శుభ్రంగా కడిగి ఆ నీరు వంపేసి అందులో బియ్యం మునిగేలా మంచినీరు పోసి పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకు ఫ్రైకి కావాల్సిన నాలుగు పచ్చిమిరపకాయల్ని, ఒక టమోటాని, కొంత కొత్తిమీరని, రెండు ఉల్లిగడ్డల్ని కట్ చేసేసుకుందాము. ఈ ఉల్లిగడ్డల్ని కట్ చేసుకున్న తర్వాత విడివిడిగా అయ్యేలాగా కొంచెం అలా నలిపేసుకుందాము. ఇప్పుడు ఒక ప్రెషర్ ప్యాన్ని పెట్టేసుకొని ఇందులో వంద ఎంఎల్ దాకా ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ సోంపును వేసేసుకుందాము. ఇది వేగిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని ఇందులోకి వేసేద్దాము. వీటిని ఇలా వేయించుకుంటూ పక్కన స్టవ్ పైన ఒక బౌల్లో వన్ లీటర్ వాటర్ని పెట్టుకుందాము. అందులో రెండు బిర్యానీ ఆకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు మరాఠీ మొగ్గలు, ఒక స్టార్ ఫ్లవరు, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి, ఒక ఇంచు జాపత్రి, ఆరు లవంగాలు, రెండు యాలకలు, కొంచెం ఉప్పు వేసుకొని కొద్ది పుదీనా ఆకులు కూడా వేసి మూత పెట్టి బాగా మరిగించుకుందాము. ఇటువైపు రెండు పచ్చిమిరపకాయలు ఆనియన్లోకి వేసి బాగా వేయించుకుందాము. ఇవి కలర్ చేంజ్ అవుతూ ఉండగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక రెండు స్పూన్లు వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయిన తర్వాత కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని యాడ్ చేసి కొంచెం పుదీనాను కూడా యాడ్ చేసి టమోటా ముక్కలు మెత్తబడేంత వరకు బాగా వేపుకోవాలి. ఇక్కడ బాగా గుర్తు గుర్తుపెట్టుకోవాలండి, ఆల్రెడీ మనము ఉప్పుని మ్యారినేషన్లో వేసాం అండ్ బాయిలింగ్ వాటర్లో కూడా వేసాం కాబట్టి ఇక్కడ కూడా కొంచెంగా వేసుకొని బాగా వేయించుకోండి. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇక్కడ యాడ్ చేసి బాగా కలపండి. ఇప్పుడు ఈ ముక్కలు ఈ ఫ్రైలో బాగా గట్టిపడాలండి. గట్టిపడేంత వరకు వీటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా ఇందులోకి చల్లి బాగా వేయించుకుంటూ ఒక టూ హండ్రెడ్ ఫిఫ్టీ ఎంఎల్ లేకపోతే త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని కూడా ఇందులో వేసేసుకొని బాగా ఉడకనిద్దాము. మనం ప్రిపేర్ చేస్తున్నది జస్ట్ ఫుడ్ కాదు కదండి, మరి ఇంకేంటి? బిర్యానీ is an emotion కదా. ఒకసారి ఇందులో ఉప్పు చెక్ చేసేసుకోండి. అటువైపు బాగా నీళ్ళు మరుగుతున్నాయి. ఇందులో ఉన్న స్పైసెస్ అన్నీ తీసేసేయండి, తీసేసి పక్కకు పడేసేసేయండి. ఇప్పుడు మనం బాగా నానబెట్టుకున్నటువంటి బియ్యంని ఇందులో వేసేసుకుందాము. ఈ నీళ్ళల్లో ఒకసారి ఉప్పు చెక్ చేసేసుకుందామండి. నాకైతే ఉప్పు కొంచెం తక్కువ అనిపిస్తోంది, నేను కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇటువైపు కర్రీ బాగా ఉడుకుతోంది. ఇందులో నుంచి కొంతవరకు కర్రీని ఒక బౌల్లోకి పక్కకు పెట్టేసుకుందాము. ఎందుకంటే మనం లేయర్స్కి అప్లై చేసుకోవాలి. మనం ఫుడ్ కలర్స్ ఏది వాడొద్దు. మనం ఇలా కర్రీని తీసుకుంటూనే ఒక కన్ను అటువైపు బియ్యం పైన, ఉడికే బియ్యం పైన వేసి ఉంచాలండి. అది సెవెంటీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉడకకూడదు. అది ఇప్పుడు చూడండి, ఒకసారి మెతుకు పట్టుకున్నప్పుడు సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. దీన్ని ఆ గరిటెతో తీసి బాగా నీళ్ళని అక్కడే ఒడిపేసి ఒక లేయర్ లాగా ఈ కుక్కర్లో వేసేసుకోవాలండి. మనం తీసి ఉంచుకున్నాం కదా ఆ కర్రీని ఈ రైస్ లేయర్ పైన ఒక రెండు గరిటెలు నేను చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు పక్కన ఉడుకుతున్న రైస్ని స్టవ్ బంద్ చేసేసి మిగిలిన రైస్ని అంతటిని కూడా దీనిపైన ఇంకొక లేయర్గా వేసేసుకుందాము. స్పైసెస్తో మరిగిన నీళ్ళు, ఆ నీళ్ళల్లో ఉడికిన ఈ బియ్యం ఫ్లేవరు ఎప్పుడెప్పుడా వడ్డించుకోవడం అనిపించేస్తోందండి. ఇప్పుడు ఈ లేయర్ పైన మిగిలిన కర్రీని కూడా మనం అప్పుడే చూపించిన విధంగా స్ప్రెడ్ చేసేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ సైడ్స్లో ప్రెషర్ పోకూడదు, అలాంటి కుక్కర్ని యూస్ చేసుకోవాలి. ఇప్పుడు పైన విజిల్ ఉండకూడదు. పైన ఒక బౌల్ క్లోజ్ చేసి దానిపైన వెయిట్ని పెట్టుకోవాలండి. నేనైతే ఇలా చిన్న సైజ్ రోల్ని పెట్టుకున్నాను నేను. ఒక జస్ట్ టెన్ మినిట్స్ అండి, లో ఫ్లేమ్లో ఉంచుకుందాము. ఇప్పుడు అన్నిటిని తీసేసి కుక్కర్ మూతను ఓపెన్ చేద్దాం. వావ్, బిర్యానీలో ఈ స్పైసెస్ మిశ్రమం, దాని ఫ్లేవరు Authentic అండ్ డెలిషియస్ అండి. చూసారా అండి ఎలా ఉందో? జ్యూసీగా, బాగా రైస్ పొడి పొడిగా, అలా ముక్కను పట్టుకుంటే అలా మెత్తగా సాఫ్ట్గా అలా తెగి పడిపోతుందండి. అవ్వమ్మ, ఈ మన బిర్యానీ మనం డిస్క్రైబ్ చేసుకోవడం ఎందుకులేండి, అది చూస్తుంటే సరిపోతుంది. అలా ఒక పీస్ని, ఆ కాస్త అన్నంని అలా నోట్లో పెట్టేసుకుంటే వావ్, టేస్ట్ సూపర్ సూపర్ అండి, అదిరిపోయింది. ఇప్పుడు చెప్పండి, ఆర్డర్ పెట్టుకుందామా ప్రిపేర్ చేసుకుందామా? మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే ఎంతసేపు అండి, థర్టీ మినిట్స్లో మన బిర్యానీ రెడీ. మనం ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ తింటే వచ్చే కిక్కే వేరబ్బా. Thank you for watching.